జయం. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమే జయం. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పునరుద్ధానుడు రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే మహిమ, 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 మహిమ యేసయ్యా. నీకే ఘనత, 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 ఘనత నా తండ్రి. అయ్యా నీకే ప్రభావములు, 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 ప్రభావములు తండ్రి. అయ్యా నీకే వందనాలు, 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 వందనాలు ప్రభు. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు నాయన. ఆలోచనకర్త నీకు వందనాలు నాయన. నిత్యుడగు తండ్రి నీకు వందనాలు ప్రభా. సమాధానకర్త నీకు వందనములు నాయన. రాజులకు రాజా నీకు వందనములు నా తండ్రి. ప్రభులకు ప్రభా మీకు వందనములు నా తండ్రి. ఇమ్మానుయేలు దేవానికి వందనములు నాయన. నజరేయుడా నీకు స్తోత్రములు నా ప్రభా. స్తుతులకు పాత్రుడా నీకు వందనములు నా తండ్రి. స్తోత్ర అర్హుడా నీకు వందనములు నాయన. అగ్ని జ్వాలల వంటి కనులవాడా, అపరంజి పోలిన పాదములు వాడా నీకు వందనములు నాయన. మాట తప్పని వాడా నీకు వందనములు నాయన. అబద్ధం ఆడజాలని మా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి నాయన. ఆకాశ మహాకాశములను ప్రభు సృష్టించిన సృష్టికర్త నీకు వందనములు నా తండ్రి. ఆకాశము నీ సింహాసనము కదా నా దేవా, భూమి నీ పాదపీఠము తండ్రి. ఆకాశమందు భూమి అందు నీ నామం ఎంతో గొప్పది, ప్రభావం గలది, ఉన్నతమైనది, శ్రేష్టమైనది, నమ్మదగినది దేవా తండ్రి నీకు వందనములయ్యా. మాకు చాలిన వాడా, మాకు సరిపోయిన వాడా నీకు వందనములు నాయన. ఏ స్థితికైనా ఏ పరిస్థితికైనా మాతో ఉన్నవాడా నీకు వందనములు నా తండ్రి. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి నీకు స్తోత్రములు నా తండ్రి. యేసయ్య అద్భుతకరుడా నీకు వందనములు నాయన. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు ప్రభు. ఇదిగో నా తండ్రి నాయన, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసేవాడానికి వందనములు నాయన. యెరికో గోడను ఇరగొట్టిన వాడానికి వందనములు నా తండ్రి. ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవానికి స్తోత్రములు నా ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, ఆకాశము నుండి మన్నాని అయ్యా నా తండ్రి కురిపించిన నా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి. బండ నుండి జీవజలాన్ని నడిపించేవాడానికి వందనములు నా తండ్రి నాయన. అయ్యా ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా మార్చగల సర్వశక్తిమంతుడా నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నా ప్రభు. పరిశుద్ధుడా నీ పాదాలు పట్టుకొని నాయన నీ పాద సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను నా తండ్రి డాడీ.
యెహెజ్కేలు ప్రార్థించగా ప్రభా, ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవుడు నా తండ్రి. అయ్యా నా తండ్రి నాయన, నీకు వందనములు నాయన. ఏలియా ప్రార్థించగా నా తండ్రి, అయ్యా ఆకాశం నుండి అగ్నిని పంపించిన దేవుడు నా తండ్రి నాయన. యేసయ్యా, నీ ప్రజలను గెలిపించుటకు నా ప్రభా, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులు నిలిపిన దేవుడు నా తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు నా ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వేలాది వందనములు నాయన. అయ్యా ఆకాశము నీది, భూమి నీది, సముద్రము నీది, జలరాశులు నీవి నా తండ్రి. అయ్యా సముద్రము యొక్క పొంగును అణుచువాడానికి వందనములు నాయన. అయ్యా నా తండ్రి, గర్విష్ఠుల యొక్క గర్వమును అణుచువాడానికి వందనములు నాయన. అయ్యా అహంకారుల యొక్క అహమును అణచువాడానికి స్తోత్రములు నా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు నా ప్రభా నా తండ్రి నాయన. అయ్యా నా తండ్రి, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నా ప్రభా నా తండ్రి. ఇదిగో నాయన, హిజ్కియా ప్రార్థించగా నా తండ్రి, ఆయుష్ పొడిగించిన నా ప్రభా నీకు స్తోత్రములు నా ప్రభా. అయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి నాయన, నీకు వందనములు నాయన. గొర్రెల కాపరైన దావీదును లేవనెత్తి హెచ్చించి ప్రభా, అయ్యా నా తండ్రి, రాజు తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన నా ప్రభా నీకు స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి నాయన, నా ప్రభా, బానిసగా అమ్మబడిన యోసేపుని హెచ్చించి తండ్రి, అదే దేశానికి ప్రధానిగా చేసిన నా దేవానికి స్తోత్రములు నా ప్రభు. పరిశుద్ధుడా నీకు వందనములు నా తండ్రి. పరమందు ఆసీనుడా నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నా తండ్రి నాయన. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు డాడీ. అయ్యా గడిచిన దినములన్నీ కూడా మమ్మల్ని కాచి కాపాడావు ప్రభా. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే నాయన, కేవలం నువ్వు ఇచ్చిన కృప తండ్రి, కేవలం నువ్వు ఇచ్చిన భాగ్యము నా ప్రభు. పరిశుద్ధుడా నీకు స్తోత్రములు నాయన. ఈ దినం ఈ క్షణము చూడక నా తండ్రి, అనేక మంది నా ప్రభు కాలగతుల్లో కలిసిపోయి ఉన్నారు యేసయ్యా. వారికంటే గొప్పవారం, మంచివారం, శ్రేష్ఠులమని కాదు కానీ నా తండ్రి, నీ మహాకృప, కనికర, వాత్సల్య బాహుళ్యమును బట్టి నా ప్రభు, మరి ఒక నూతన సమయం, నూతన దినం, నూతన గడియ నా ప్రభు మా జీవితాలలో మాకు అనుగ్రహించిన విధానం అంతటిని బట్టి నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నా తండ్రి నాయన. నీవు తప్ప మాకు ఆధారం లేరు యేసయ్యా, నీవు తప్ప మాకు ఆశ్రయం లేరు నా తండ్రి. అయ్యా నీవు తప్ప మాకు దుర్గము లేరు నా ప్రభు. మా కొండ, మా కోట, మా ఎత్తైన పర్వతమా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకే మహిమ కలుగును గాక ప్రభు. యేసయ్యా నీకే ఘనత కలుగును గాక నా ప్రభా. నీకే ప్రభావములు కలుగును గాక నా తండ్రి నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నా ప్రభా. అయ్యా నూతన సంవత్సరం అనే దయా కిరీటమును ప్రభా మాకు ధరింపజేసి నా తండ్రి నాయన, 8 మాసములు గతింపజేసి 9వ మాసం అయ్యా 10వ దినమునకు నాకు నడిపించిన విధానమును బట్టి నీకు.